నోరు మూయవయ్యా. పని పాట లేకుండా పస్తులుంటున్నావు కదా అని నీకోసం స్కూల్ పెట్టించి నీకు ఉద్యోగం ఇప్పించి నెల నెల ఇంత జీతం వచ్చేలాగా ఏర్పాటు చేస్తే నా పశువుల మీద నోరు పారేసుకుంటావా?
అయ్యా, దైవ సాక్షిగా మనం చేస్తున్నాను, నేను ఆ మాట అనాలనం లేదు, ఏదో కంగారులో.
కంగారులోనే కాదు, కల్లో కూడా తప్పుడు మాట అంటూ ఉప్పు మాత్రేస్తాను.
అంతేనండి.
అయ్యగారు, మరి రామాలయంలో పంచాయతీ ఏర్పాటు చేయించమంటారా?
ఎందుకండి, అయ్యగోరు ఎక్కడుంటే అక్కడే పంచాయతీ అండి.
అది నిజమే. మరి మెంబర్లు డమక్కలు పోతే డుర్రియా, మరి సరప్ప
నెంబర్ ఉన్నారని చూస్తున్నారయ్యా.
సారీ, స్వరాజ్యం కూడా ఇక్కడే ఉన్నాడు నిన్నే. ఇకపోతే మరి టైలర్ అప్పారావు. అప్పారావు, పంచాయతీ పంచాయతీ. అయ్యా, వారం పూర్తయిందండి.
చెప్తాం, మెజార్టీ నెంబర్లో అంతా ఇక్కడే ఉన్నామండి.
తమరు తీర్మానం చెప్పేయండి.
ఏ పశువులైతే సంతన్నాడో ఆ పశువులకు వారం రోజుల పాటు
ఇంకా చేస్తే
ఆ పశువులకు వారం రోజుల పాటు చాకరీ చేయాలి.
మెంబర్లంతా ఏమంటున్నారు?
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ
స్నానం వల్ల చేసి రానివ్వే.
భౌమాయ మంగళం, భౌమాయ మంగళం.
శుభ్రంగా దీవయ్యా, పిల్లలు వదిలేసడం కాదు. అదిగో అక్కడ ఇక్కడ కూడా తీ.
ఇదేం పని, ఇదే లోకం. లగండి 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 లగండి. కాంత ఆలస్యమైతే మాత్రం నా డ్యూటీకి నేను రాననుకున్నారా ఏంటి? అసలు ఈ పుణికించాలని మిమ్మల్ని ఎవరు పడమన్నారు? అందులోని మీరు ఒట్టి మనిషి కూడా కాదాయే. రండి.
అది కాదే, ఇంటడి చాకరీ చేస్తున్నావు, నీకిచ్చేది చూస్తే 2 రూపాయలు.
ఆ 2 రూపాయలు మాత్రం ఎవరేమన్నారండి?
ఊరికినే పని చేయించుకోమంటావా?
పోనీ పని చేయండి. రేపు నాకు పెళ్ళయ్యి కొడుకు పుట్టాక మ్యాటార్ చేత చదువు చెప్పించి మ్యాటారం స్టోన్ చేసేయండి, సరిపోద్ది.
నీతో మాట్లాడి ఎవరూ నెగ్గలేరే.
అర్థమైంది కదా? ఈ హేలి కాఫీ తాగండి.
వంకాయలు, బీరకాయలు, ఆనపకాయలు, అరటికాయలు, అల్లమా. శాంతమ్మ గారు, ఏమడో శాంతమ్మ గారు?
ఏమిట్రా పేరమ్మ కోసం ఏమిట్రా?
అదే లేదండి, మంచి లేత వంకాయలు ఉన్నాయండి, తమరు తీసుకుంటారేమో అని.
ఎలా ఇచ్చావేమిటి?
తమకాడ బేరాలు ఏంటండి, కొన్న కాడికి ఇస్తాను తీసుకోండి. కిలో రూపాయిన్నర, 2 కిలోలు ఏమంటారా?
అరకిలో తుయ్యరా.
అర కిలో ఏంటండి, మేస్తారా తింటారు కిలో కిలో వేసుకోండి. పట్టండి అమ్మగారు.
కిలో ఎంత నాయనా?
రూపాయిన్నరే బుల్లే.
రూపాయినారా? కూరల మొహం యారో దగ్గర చెప్పరా. అమ్మగారు సంతలోకి వెళ్తే బొట్టో కాటికెట్టి కిలో 30 కాడికిస్తారు. రొట్టి కిలాడి కదండి, ఆకలి ఎక్కువ. ఇదిగో 30 కాడికిస్తే ఇవ్వోయ్.
ఏయ్ నువ్వేంటే మధ్యలోనా? అమ్మగారు రూపాయి పావలా చేసి తీసుకోండి.
ఏటే మా కొద్దయ్యా 30 కాడికిస్తే లాటేళ్ళు.
ఇప్పటికే పావలా నష్టం. ఇదిగో పిచ్చి పిచ్చి బేరాలు చేసావంటే పుచ్చి ఎగిరిపోతే చెప్తున్నాను.
ఏది ఎగరకొట్టి చూద్దాం.
కొట్టనా అమ్మగారు మీరు లేకండి, కొట్టనా కొట్టి చూపిస్తానా?
చూడమ్మా. ఏమిటరా ఇది? రేపు మాప పెళ్లి చేసుకోబోతున్నారు.
దీన్ని ఎవడు చేసుకుంటా అండి? పరంపురం బాతు పిల్లని
కానీ మా చేసుకుంటారు కొల్లేటి కొక్కిరాయని.
పావే గొడ్డ మాసినాడు పొట్టుకోయించుకుందానా?
ఎలా చెత్త కథ పెత్త పరుగులు పట్టేవాడా.
అమ్మగారు అమ్మగారు ఏమే చివరిసారిగా చెప్తున్నాను, రూపాయి కాడికి
ముప్పాల ముప్పాల
7.
ఎడతలే తీయే.
ఏం పిల్ల సింపరిగింకరగా ఉన్నావా? ఏ సరసాలు?
నాకుంటే కులాసం.
బేబీ, ఎలాగున్నాయి గాజులు?
అబ్బా, మీ మీసల్లా ఉన్నాయి.
నా మిసాలు అడ్డొస్తున్నాయా?
అడ్డొస్తే మాత్రం ఆగుతున్నారేమిటి?
అయితే ఆలస్యం దేనికి?
ఇప్పుడు కాదు, మూల వడ్డాణం, రాళ్ల వంకీలు.
దానికేమైనా చేయించేద్దాం.
ఏమిటనయ్యా, ఏం జరిగింది?
ఇక నుంచి నేను అంత దూరం వెళ్ళి నీళ్ళు మోసురాలేనే. మీరు నీళ్ళు అవుతారో నిప్పులేదు అవుతారో మీ ఇష్టం.
ఏం జరిగిందయ్యా?
ఏం జరిగిందంటేనండి, మా బావగారు ఈ ఊరికే పెద్ద ప్రెసిడెంట్ అండి. మేము మాత్రం మైలు దూరం వెళ్ళి నీళ్లు తెచ్చుకోవాలి. చెప్పుకుంటేనే సిగ్గుచేటు.
అంతే కదా, రేపే పంచాయతీలో తీర్మానం పెట్టించి మన దొడ్లో నీరు పెంచేస్తాను. ఈవేళ ముఖ్యమైన తీర్మానాలు అబ్బో చాలా ఉన్నాయి. మొట్టమొదటిది ఏమిటంటే, పోతరాజు పుంత పక్కన వంతెన లేదు, అదేనయ్యా మన తూర్పు కాలువకున్న వంతెన.
మీ అభిప్రాయం నా అభిప్రాయం అండి.
ఇంకా తీర్మానం చెప్పదు.
అది రాకపోకలకు చాలా ఇబ్బందిగా ఉంది. దాన్ని పక్కా వంతెనగా కట్టించాలనుకుంటున్నాను. మెంబర్లంతా ఏమంటారు?
కట్టిందండి కట్టిందండి. ఆ వంతెన పక్కనే కదా మీ ప్రెసిడెంట్ గారి పొలం. ఆ వంతెన కట్టారనుకోండి, ఆరి బండి సరాసరి ఆరి పొలంలోకే వెళ్ళిపోద్ది బాబు. ఏమంటే అదే అందులో తిక్కపక్కలు అంత చెత్త.
ఇదిగో ముందు ఆ పిచ్చాన్ని బయటకు పంపించండి.
అక్కడే దిక్కు.
పోతే మొన్న బీడీఓ గారు మన ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు బండి కుదుపుల గూడు జారి చాలా ఇబ్బంది పడ్డారు పాపం.
నిజమేనండి, మన ఇంటికి చిన్న పెద్ద చాలా మంది వస్తూ ఉంటారు. అసలు ముందు మన ఇంటి ముందు రోడ్డు వేయించాలి.
మీ అప్పాయం మా అప్పాయం, మీ అప్పాయమే మా అప్పాయం. ఇక్కి అమ్మో
ఇకపోతే అతి ముఖ్యమైన తీర్మానం ఒకటి ఉంది. మంచి నీళ్ళు. ఆడవాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నారు, గుండె తొడుక్కుపోతుంది, దుఃఖం వచ్చేస్తుంది. అందుకని ఒక బావి, చక్కటి బావి, తియ్యటి నీళ్లు పడే బావి మనం తవ్వించాలి.
ఎక్కడ ఎక్కడా అన్నదే ప్రశ్న.
అయ్యగారండి, నాదొక చిన్న మనమండి. మా ఇంటి ముందరండి పెంటాది ఏత్తాకి 4 అడుగులు లోతు పోయి తీసే ఉందండి. అది గనక తమరు కాతంత లోతు చేయించేస్తానండి, సులాగ్గా నుయ్యి అయిపోద్దండి. సర్లేవో, అదైతే ఊరి చివర, మా ఇల్లు అయితే ఊరికి సెంటర్ మధ్యంగా ఉంటది, అందుకని అక్కడే తవ్వించండి. ఎవరు సొంత ఇంకోసారి చూసుకున్నాడు, ఇది పంచాయతీ సొమ్ము. అయ్యగారండి, మా ఇంటి దగ్గర అయితేనండి.
ఇంత చెప్పి మీ ఇంటికాడ అంటావేటియ్యా? అయ్యగారు మా ఇంటికాడ అయితేనండి.
ఏదో పిచ్చివాడు, వదిలేయండి.
చూడండి, శాస్త్ర ప్రకారం నుయ్యి ఇంటికి ఈశాన్యమూల తవ్వించాలంటారు. ఊరు కూడా ఇల్లు లాంటిదే కాబట్టి ఈశాన్యమూల తవ్వించడమే న్యాయం, క్షేమం కూడా. ఏమంటారు గోకర్ణం గారు?
అయ్యో క్షేమం క్షేమం, లేకపోతే క్షామం క్షామం. మరి ఈశాన్య దిక్కంటే మా ఇల్లు కాదు, మీ ఇల్లు ఆగ్నేయం, మీది అసలే కాదు. వాళ్ళది నైరుతి.
ఎందుకు ఆ లెక్కలు? ఈశాన్యం అంటే బేబీ గారి ఇల్లు, బేబీ గారి ఇల్లు. అదే అంతా చెప్తామంతలే, అన్ని తిరుగులే.
అమ్మా, పిచ్చివాడైనా ఆకాశవాణి చెప్పినట్టు చెప్పాడు. ఏమండో, బేబీ గారి ఇల్లే కరెక్టు.
సరే, ఆవిడ గారిని ఎలాగో ఒప్పించి ఆవిడ పెరట్లోనే తవ్విద్దాం. ఏమంటారు?
ఇదేం కర్మండి, మీ చేత పశువుల దగ్గర పని చేయించడానికి ఆయనకి మనసెలా ఒప్పిందండి?
ఓసి పిచ్చిదానా, లోకం పోకడ నీకు తెలియదే.
ఏమైనా సరే మీరు ఆ పని చేయడానికి వీల్లేదు.
చెయ్యకపోతే ఉన్న ఉద్యోగం కాస్త ఊడుతుంది.
ఊడిపోయినా పర్వాలేదు, భగవంతుడు మీకింత చదువిచ్చాడు. ఏ ఊరన్నా వెళ్ళి గౌరవంగా బ్రతకొచ్చు.
ఎక్కడికి వెళ్ళినా రాతలు తప్పవు, రావణాసురులు తప్పరు.
మీరు తప్పదనుకుంటే మీకు బదులుగా ఆ పని నేను చేస్తాను. నన్ను చేయనివ్వండి, ఆ శిక్ష నేను భరిస్తాను.
ఇది శిక్ష కాదే, భగవంతుడి పరీక్ష. బాధపడకు. మన కష్టాలు మన కన్నీళ్లు మన వరకే పరిమితం కావాలి. మనం నవ్వుతూ ఉంటే ఆ నవ్వు, మనం ఏడుస్తూ ఉంటే ఆ ఏడుపు పుట్టబోయే బిడ్డలకి సోకుతాయంటారు. మన బిడ్డలు మనలా కాకుండా సుఖంగా బతకాలి. వాళ్ళ కోసమైనా మనం నవ్వుతూ కాలం గడపాలి.